ఇల్లందకుంటలో బీఆర్ఎస్ నాయకులు సరిగుమ్ముల వెంకటేష్ ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేసే ప్రయత్నం చేశారు. విషయం తెలుసుకున్న ఇల్లందకుంట పోలీసులు దిష్టిబొమ్మ దగ్ధాన్ని అడ్డుకున్నారు. దీంతో బీఆర్ఎస్ నాయకులు సీఎం రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ నిరసన ర్యాలీ తీశారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అమలు చేయాలని ఎత్తిచూపుతున్న హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి మీద అనేక కేసులు పెడుతూ బెదిరింపులకు పాల్పడుతున్నారని పొలినేని సత్యనారాయణరావు తెలిపారు.
టీఆర్ఎస్ పార్టీపై, కేటీఆర్ పై, కేసీఆర్ గారిపై అక్రమంగా దౌర్జన్యం చేస్తున్నటువంటి కాంగ్రెస్ నాయకుల వ్యవహారానికి నిరసనగా ఇల్లంతకుంట ఎంపీపీ వెంకటేష్ గారి ఆధ్వర్యంలో ఇవాళ దిష్టిబొమ్మ దహనానికి కార్యక్రమం చేపట్టడం జరిగింది. రేవంత్ రెడ్డి గారి అక్రమాలను, కాంగ్రెస్ పార్టీ యొక్క దౌర్జన్యాలను నిరసిస్తూనే ఉంటాం. ఇలా ప్రతిపక్షం ఉన్నది ఎందుకో ఒకసారి ప్రజలంతా ఆలోచన చేయాలి. కౌశిక్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అవినీతిని, అక్రమాలను, రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి అక్రమాలను ప్రశ్నిస్తే ఇవాళ కేసులు పెట్టి జైళ్ళకు తోలేటువంటి సంస్కృతి ఎక్కడన్నా ఉన్నదా, ఏనాడా ఉన్నదా ఒకసారి ప్రజలు ఆలోచన చేయాలి. ఇవాళ ప్రతిపక్ష నాయకుల పాత్ర ఏంటిది ఒకసారి ఆలోచన చేయాలి. ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ప్రభుత్వాన్ని ఎప్పుడు నిరసిస్తూనే ఉంటాడు, నిలదీస్తూనే ఉంటాడు. మరి దానికి నిరసనగా ఆయన మీద దౌర్జన్యం చేసి ప్రశ్నించే గొంతులను మూస్తామని, ప్రశ్నించే గొంతులను జైలేస్తామని, ప్రశ్నించే గొంతుల ఇంటి మీదకి దాడి చేస్తామనేటువంటి సంస్కృతి ఇదంతా దిక్కుమల సంస్కృతి. ఈ సంస్కృతి తగిన బుద్ధి చెప్తారు రాబోయే రోజులల్లా. ప్రజలంతా కూడా ఆలోచన చేయాలి. ఆ గ్యారంటీ అన్నాడు, ఈ గ్యారంటీ అన్నాడు, ఏది గ్యారంటీ లేకుండా పోయింది. ఇవాళ నిన్నటికి నిన్న రైతులు ఇవాళ వర్షం పడుతుంది, ఒకసారి ఆలోచన చేయరు. ఇవాళ సెకండ్ క్రాప్ కు పండించే సన్నవారి వడ్లే చాలా తక్కువ. ఆ తక్కువ పండించిన వడ్లకు ఈయాటి వరకు కూడా బోనస్ ఇవ్వలేదు ఈ కాంగ్రెస్ పార్టీ, ఈ ముఖ్యమంత్రి. కానీ మేము బోనసులు ఇచ్చినాం, మేము రైతు అది ఇచ్చినాం, మేము ఇది ఇచ్చినాం అని చెప్పుకునే ఈ బోగస్ మాటలను ఒకసారి ప్రజలు ఆలోచన చేయరని మేము తెలియజేస్తున్నాం. ఇవాటి వరకు బోనస్ ఇవ్వలేదు. ప్రైవేట్ కంపెనీలు కనుక ఏదైతే వడ్లు పండించినాక పట్టుకొని అవతల పడే దొంగలు లెక్క ఎట్లా పోతారో, ఇవాళ ఈ ప్రభుత్వం కూడా దొంగల లెక్కనే ఉన్నది తప్ప ప్రజలకు కానీ రైతులకు కానీ ఉపయోగ పరిస్థితులు లేదు. ఈయాటి వరకు బోనస్ ఇవ్వలేదు. మరి ఇవాళ వానాకాలంలో వేలాది ఎకరాలు సన్నవారి వడ్లు పెడతారు. మరి ఈ రైతులంతా కూడా రేపు రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్లో తగిన బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉన్నది కాంగ్రెస్ పార్టీకి. మరి యాసంగి కొద్దిగా పెట్టిన వడ్లకే సన్నవారికి ఈయాటికి బోనస్ ఇయ్యలే. మరి వాళ్ళ అడగోలు వరి పెడతాను, అడగోలు ఊర్లలో అందరం సన్నవారి బోనస్ ఇస్తాడు కావచ్చు అని ఆశకు రైతులందరూ పెడితే మరి ఇన్ని వేల క్వింటాలకు, ఇన్ని వేల ఎకరాలకు ఏ విధంగా ఇస్తాడో ఒకసారి ఆలోచన చేయరి. రేపు రాబోయే ఎన్నికలలో, లోకల్ బాడీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి తగిన బుద్ధి చెప్తే తప్ప ఈ యాసంగి బోనస్ పడది, రేపు రాబోయే వానకాలం బోనస్ కూడా పడదు. ఒక్కసారి వానికి బుద్ధి చెబితే భయానికన్నా మళ్ళీ ఎలక్షన్ల వరకు ఇదే బుద్ధి చెప్తారని భయానికన్నా బోనసులు ఇస్తాడు, రైతు బంధు ఇస్తాడు, అన్ని ఇస్తాడు. కాబట్టి తప్పకుండా రాబోయే లోకల్ ఎలక్షన్లో కాంగ్రెస్ తగిన బుద్ధి చెప్పి ఈ కాంగ్రెస్ బుద్ధి చెప్పాలని తెలియజేస్తూ కౌశిక్ రెడ్డి వారికి పోయి పెట్టిన కేసులన్నింటినీ నిర్ద్వందంగా ఎత్తివేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా.